నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిటీ చైర్మన్ కాకి శ్రీనివాసుల మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ ప్రస్తుత నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి కానీ మా ఎస్సీ వర్గానికి చెందిన వారిని పట్టించుకున్న దాఖలాలు లేవని మేము పలుమార్లు ఆ నాయకుల దగ్గరికి వెళ్ళి మా సమస్యలపై వివరించబోక ఇప్పుడు కాదులే మళ్ళీ చూస్తామంటూ చూలకలగా చూశానని ఆ సమయంలో చాలా భావోద్వేగానికి గురైదామని ఆవేదన వ్యక్తం చేశారు టీడీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ ఎస్సీ ఎస్టీలను ఆదరిస్తున్నారని రానున్న ఎన్నికలలో టీడీపీ ప్రభుత్వానికి మా పూర్తి మద్దతు తెలియజేసి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటామని అన్నారు చైర్మన్ ఎస్సీ ఎస్టీ బీసీ సేవా సమితి అలాగే సీనియర్ కార్యకర్తల మెంబర్ని తెలుగుదేశం పార్టీలో ఈరోజు మరి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కార్యక్రమం ప్రధాన అమైన కారణం ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మాకు సామాజిక కులపరంగా మేమందరం కూడా మొదట మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాము తర్వాత మరలా మేము తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీలోకి రావటం జరిగింది అయితే ఈనాడు తెలుగుదేశం నేను రీసెంట్గానే పంతొమ్మిదో తేదీ మరలా నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావటం జరిగింది ఈరోజు నియోజకవర్గంలో అందరూ కూడా ఎందుకు జరిగింది ఈ విధంగా మొన్నటిదాకా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వచ్చాడు అనే ప్రశ్న అనేది ఖచ్చితంగా వస్తుంది రేపు మేము గ్రామాల్లోకి వెళ్ళి మా సామాజిక వర్గంతో మాట్లాడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆన్సర్ సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది విజయసాయిరెడ్డి గారిని కూడా కలవటం జరిగింది మేము మొత్తము రాష్ట్రంలో నెల్లూరులో ఉన్న పరిస్థితులన్నీ రాసుకుంటూ మరి ఏదో మాకు నామినేటెడ్ పదవి కొరకు మేము పోరాటం చేస్తున్నాము మాకు సహాయం చేయమన్నప్పుడు ఆ పైలు పక్కన ఏమని చెప్పిండు ఆయన పక్కనే మనం చెప్పేసాడు మా ఎదురుగునే ఇప్పుడు దాని జోలికి మనం పోవటం లేదు ప్రక్కన వేసేయమారు మేము చాలా అక్కడ ఇన్సల్ట్ అయ్యేసి సిగ్గుతో బయటకు వచ్చేసినాం మేము చేయలేని పరిస్థితిలో అటువంటి వ్యక్తికి వ్యక్తికినాడు మాకు జిల్లాలో మరి రెడ్డి గారికి మేము ఓటు వేయాలంటే మాకు అది చాలా సిగ్గుగా ఉంది ఎందుకంటే మా సమాజానికి ఏం చేయలేయన చేయనప్పుడు ఎందుకు వేయాలి ఓటు ఈరోజు ఓటు వేయకూడదు అందుకని మా సమాజంలో మేము జిల్లా స్థాయిలో తిరుగుతున్నాము మరి విజయసాయిరెడ్డి గారికి వ్యతిరేకంగా మేము పోరాడతాము అలాగే మరి ఈరోజు మరి జిల్లాలో కానీ చూసినట్లయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానీ చూసినట్లయితే ఆయన ఎక్కడ కూడా మరి ఏడికి పోయినా కానీ ఆయన పేరు మోగుతుంది మారు మోగుతుంది ఈరోజు మరి దాహాన తీర్చినటువంటి వ్యక్తి అనేకమైన మరి వాటర్ ప్లాంట్లు పెట్టాడు విద్యలో సహాయం చేస్తున్నాడు వైద్యానికి సహాయం చేస్తున్నాడు ఎంతోమంది పోతే ఆయన ఎందుకంటే ఆయన సహాయ సహకారాలు అందిస్తూ జిల్లాలో మరి ఒక మంచి దాతగా ఒక మచ్చలేని వ్యక్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము ఎందుకు దూరం అవుతున్నామంటే అంటే మాదిగలమే ఈరోజు రిజర్వేషన్ పోరాట పోరాటంలో వైఎస్ఆర్ పా పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ ధైర్యంగా ముందుకు వచ్చి మా వంతు మేము సహకారం అందిస్తాము మా సపోర్ట్ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు చెప్పల ఆయన గమ్ముగా ఉన్నాడు కానీ నేను చేయను అని చెప్పాడు ఆయన చెప్పల వచ్చి ముందుకి అలాగే ఈరోజు సుప్రీంకోర్టులో పెద్దగా మరి కేసు నడుస్తుంది అన్ని పార్టీలు అన్ని రాష్ట్రాలలో మరి అడ్వకేట్ను పెట్టడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి అడ్వకేట్ను పెట్టడం కూడా జరగల ఇవన్నీ కూడా మా కులానికి మా జాతికి మైనస్ మార్కులు వైఎస్ఆర్ పార్టీలో మరి అన్నీ కూడా మేము దృష్టిలో ఉంచుకొని మాకు అనుకూలము లేనిదిక్క అలాగే సమాజానికి మా జాతికి మేలు జరగని పార్టీలో మేము ఉండటం కూడా మాకు అది మంచిది కాదు మర్యాద లేని పార్టీలో మేము ఉండటం మంచిది కాదనేది ఈరోజు జిల్లాలో మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని ఈ పార్టీ మేము ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది అందరము తెలుగుదేశం పార్టీలో మేము అందరం కూడా వర్క్ చేస్తున్నాము ఇప్పుడు మరి రాబోయే రోజుల్లో మరి తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా మా కమ్యూనిటీకి మరి వెన్ను వెనకుండి సపోర్ట్ చేస్తుందని మేము అను తెలుగుదేశం పార్టీ పదిహేను సీట్లు ఇచ్చింది అసెంబ్లీ స్థానాలు వైఎస్ఆర్ పార్టీ పది సీట్లే ఇచ్చింది జగన్ గారు అక్కడ కూడా మాకు కమ్యూనిటీకి అన్యాయమే జరిగిందని మేము తెలియజేస్తున్నాము అది చాలా ఘోరం అది ఈరోజు అదే కాకుండా మరి నెల్లూరు జిల్లాలో కానీ చూసినట్లయితే మీడియా మిత్రులకు బాగా తెలుసు ఎక్కడైనా మాకు మాదిగలికి ఒక పదవి ఇచ్చినట్టేడన్నా వైఎస్ఆర్ పార్టీ చూపించగలిగితే అది ఛాలెంజ్గా నేను చెప్తున్నాను ఎవరైనా దమ్ముంటే చెప్పొచ్చది మేము దాదాపు పది ఐదు సంవత్సరాలు రాజకీయ నాయకులు వెంబడి తిరిగి మాకు నామినేటెడ్ పదవి ఒకటి అట్లీస్ట్ నామినేటెడ్ పదవి ఇవ్వండి మాకు అని మేము కోరటం జరిగింది అయితే మేము ఆయన కాదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారి దగ్గరికి పోవటం జరిగింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి రాజ్యసభ సభ్యుడి దగ్గరికి పోవటం జరిగింది అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి పోవటం జరిగింది అలాగే మరి ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు స్థానికమ ఆయన ఇన్చార్జిని కూడా వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి గారిని కలవటం జరిగింది వీళ్ళందరూ కూడా మాకు ట్రుస్ టూస్ట్ మాటలు చెప్పారు కానీ ఆ రోజుల్లో చేయలేకపోయినారు అయితే ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాత్రము తప్పనిసరిగా నేను సహాయం చేస్తాను మమ్మల్ని దగ్గరకు తీసుకొని ఆదరించి చెప్పడం జరిగింది కానీ ఆయన మాటను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖాతరు చేయలేదు మా అప్లికేషన్ అంతా కూడా పక్కన పడేయటం జరిగింది ఈనాడు నెల్లూరు జిల్లాలో నష్టపోయిన కమ్యూనిటీ ఎవరు అంటే మాదిగలే ఈ ఉదయగిరి నియోజకవర్గానికి వస్తే మేఘపాటి రాజగోపాల్ రెడ్డి గారి మీద మాకు ఎలాంటి కక్ష లేదు ఆయన మాకు శత్రువు కాదు ఆయనకు మేము మాకు మాకేం చేయలేక్యుడు కానీ మా సామాజిక వర్గము దృష్ట్యా అభివృద్ధి దృష్ట్యా మా మరి రిజర్వేషన్ విషయంలో మేము పోరాటాన్ని కొనసాగిస్తున్న దృష్ట్యా వైఎస్ఆర్ పార్టీ చేయలేని పరిస్థితి దృష్ట్యా ఈరోజు నియోజకవర్గంలో ఆయనకు మేము మా కమ్యూనిటీ నుంచి మా మద్దతు తెలియచేయకూడదనేది మా నిర్ణయం మేము తెలియజేసుకుంటున్నాము మరి అలాగే ఈరోజు నాయకుడు కాకర్ల సురేష్ గారు ఆయన ఎన్ఆర్ఐగా ఉండి ఎక్కడో అక్కడ అమెరికాలో ఉండి ఆయన సంపాదించుకోవచ్చు అయినప్పటికీ ఆయన ఇక్కడికి వచ్చి పేదల మధ్య బడుగు బలహీన వర్గాల మధ్య పనిచేసి మరి నియోజకవర్గం అభివృద్ధికి పాటు పడాలని ఆయన ఎంతో కృషి చేస్తున్నాడు అటువంటి వ్యక్తి మనకు అవసరం ఈరోజు ఈ నియోజకవర్గానికి మెట్ట ప్రాంతానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తప్పనిసరిగా ప్రభుత్వ పథకాలను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో వారు అత్యధికంగా వారి యొక్క సేవలను కొనసాగించాలా అనేది మేము కోరుకుంటున్నాము మరి కాకరల సురేష్ గారికి మా మద్దతును సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ ఈ ఏరియా మొత్తం మేము తిరిగి మాదిగలము ఆయనకి ఓటు వేపియటానికి ఓట్లు వేపించటానికి మేము ముందుకు సాగతం తెలియజేస్తున్నాము